ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు. ఈ వీడియో ఇంతకుముందు చేసిన వీడియో యొక్క పొడిగింపు లేదా కొనసాగింపు కాబట్టి దానిని చూసిన తర్వాతే దీనిని చూడండి. జీవితంలో పరాజయం, పరాభవం, కష్టాలు, నష్టాలు, విషాదం, అనారోగ్యం, ఒంటరితనం, ముసలితనం వస్తే వాటిని తట్టుకోవడానికి కావలసిన స్థితప్రజ్ఞ అనే ఆయుధం అప్పటికప్పుడే తయారు చేయబడే ఐస్ క్రీం కాదు కాబట్టి చిన్నతనంలోనే దానిని మొదలుపెట్టాలి. ఆ సాధన దశాబ్దాల సమయం తీసుకుని ఫలితం ఇస్తుంది. మాకు అలాంటి సమస్యలు రావు, మేము రోజు దేవుడిని పూజిస్తాం కాబట్టి మమ్మల్ని దేవుడు కాపాడుతాడు అంటారా? ఇక్కడ రెండు పదాలు చాలా ముఖ్యమైనవి. ఒకటి పూజా పద్ధతి, రెండవది దేవుడు కాపాడే పద్ధతి. ఈ రెండూ కూడా ఆధ్యాత్మికమైన పదాలు, భౌతికమైనవి కాదు. అంటే ఆధ్యాత్మిక పద్ధతిలో దేవుడిని పూజిస్తే ఆ దేవుడు భక్తుడిని ఆధ్యాత్మికంగానే కాపాడడం జరుగుతుంది. ఆధ్యాత్మికంగా కాపాడడం అంటే ధ్యాన ఫలితం, అంటే స్థితప్రజ్ఞ పొందడం. అదే శాశ్వత శాంతి ఆనందాలను ఇచ్చేది. అదే స్వర్గం. ధ్యానం చేయకపోతే నరకం కొనసాగుతుంది. ఇందులో దేవుడు తన చేతులతో ఇచ్చేది ఏమీ లేదు. మీరు చేసే ధ్యానానికి ఫలితంగా అది దొరుకుతుంది. ఇప్పుడు సమాజంలో కనబడుతున్న భౌతిక పద్ధతిలో పూజిస్తే మాత్రం దేవుడు భౌతికంగా అసలే కాపాడలేడు. అంతేకాక ఆధ్యాత్మికంగా కూడా కాపాడలేడు. కానీ నేను దేవుడిని పూజిస్తున్నాను అన్న తృప్తి మాత్రం భక్తుడికి మిగులుతుంది. దేవుడు పూజిస్తే భౌతిక వరాలు లేదా స్వర్గం ఇచ్చే విధంగా, పూజించకపోతే భౌతిక శాపాలు లేదా నరకం లేదా నష్టాలు పెట్టే విధంగా మాత్రం లేడు. తడికాళ్లతో చెప్పులు వేసుకోకుండా దేవుడిని స్మరిస్తూ కరెంటు తీగను పట్టుకున్నా షాక్ కొట్టలేదు అని ఎవరైనా రుజువు చేస్తే అప్పుడు దేవుడు కాపాడుతాడు అన్నది నిజం అని ఒప్పుకుంటాను. మరి దేవుడు ఏ విధంగా ఉన్నాడు? పూజల వల్ల లాభం లేదు అంటారా? విశ్వశక్తిని దేవుడిగా అర్థం చేసుకుంటే ఈ గందరగోళం అంతా పోతుంది. దేవుడిని సర్వాంతర్యామి అని మన వాళ్ళు వర్ణించడంలోనే ఈ సత్యం దాగి ఉంది. పూజ అంటే ఏమిటో, అది చేసే సరియైన విధానం ఏమిటో తెలిసి దానిని ఆ విధంగానే చేసినప్పుడు సుఖదుఖాలను సమానంగా స్వీకరించే స్థితప్రజ్ఞ మాత్రం వస్తుంది. దానితో శాశ్వత శాంతి, ఆనందం ఉంటాయి.